హలో ఎవ్రీవన్, మరో సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మనం కడెం డ్యామ్ గురించి మాట్లాడుకుందాం. ప్రకృతి ప్రేమికులకు దగ్గరగా చుట్టూ పచ్చదనంతో నిండి ఉన్న అందమైన కొండల నడుమ కడెం డ్యామ్ నిర్మించారు. ఈ కడెం డ్యామ్ కడెం నది గోదావరి నదిలో కలిసే అందమైన ప్రదేశంలో ఉంది. దీనిని 1949 నుంచి మొదలుకొని 1965 సంవత్సరం మధ్యకాలంలో నిర్మించారు. మన చరిత్ర ప్రకారం ఈ ప్రాంతాన్ని కండువరచి పేరుతో పిలిచేవారు. ఆ తర్వాత ఈ ప్రాంత నాయకుడు కదం నారాయణరెడ్డి నివాళిగా కదం నారాయణరెడ్డి ప్రాజెక్టుగా ప్రభుత్వ అధికారికంగా పేరు పెట్టింది. ఈ డ్యాం ప్రధాన ఉద్దేశం 25,000 హెక్టార్ల వ్యవసాయ భూమికి నీరు అందించడం. కానీ ప్రస్తుతం 68,000 హెక్టార్లకు సాగునీరు అందిస్తుంది. ఈ డ్యాం పక్కనే అందమైన గార్డెన్ కూడా ఉంది. వర్షాకాలంలో ఈ డ్యాం అందాలు మామూలుగా ఉండదు. ఒకవైపు పరవళ్ళు తొక్కుతున్న గోదావరి, మరోవైపు పచ్చని చీర కట్టుకున్న పర్వతాలు. ఆ అందాలను చూడాలంటే మన రెండు కళ్ళు సరిపోవు. హైదరాబాద్ నుంచి ఆదిలాబాద్కి వెళ్ళే దారిలో వంకలు తిరిగిన ఘాట్ రోడ్ పైన ప్రకృతి ఒడిలో ప్రయాణిస్తూ ఈ కడెం డ్యాం చేరుకోవచ్చు. ఇంత అందమైన ప్రదేశం నడుమ ఉన్న గోదావరి ఉత్తర కెనాల్ ప్రాజెక్ట్ భయంకరమైన పరిస్థితులను ఎదుర్కొంటుంది. మొదటగా 1958 ఆగస్టులో వచ్చిన వరదల కారణంగా ప్రాజెక్టు దెబ్బతినడమే కాకుండా ప్రాజెక్ట్ గేట్లు కూడా తెగిపోయాయి. అప్పుడే ప్రాజెక్టుకి మరమ్మతులు చేపట్టి 9 గేట్ల నుంచి 18 గేట్లకు పెంచి నిర్మించారు. ఇది 1965లో పూర్తయింది. ఇక రెండవసారి 1995లో వచ్చిన వరదలకు డ్యాం రెండు వైపులా కోతకు గురై డ్యాం కూలిపోతుందేమో అన్న అంచనాకు వచ్చారు. కానీ ప్రకృతి శాంతించడంతో ఆ విపత్తు నుంచి కూడా బయటపడింది. ఆ తర్వాత 2022లో వచ్చిన వరదలకు గేట్లు తెగిపోతాయని అనుకున్నారు. ఆ సమయంలో గేట్లు కూడా తెరుచుకోలేదు. ఈ ప్రాజెక్టుకి రోజులు దగ్గర పడ్డాయని అంతా అనుకున్నారు. వరుణుడు, గోదారమ్మ ఇద్దరూ చల్లబడ్డంతో ఆ ప్రమాదం నుంచి కూడా బయటపడింది. మరుసటి ఏడాది 2023లో ప్రాజెక్టు పైనుంచి వరదలు పోటెత్తింది. ఆ సమయంలో అధికారులు సైతం పరుగులు తీశారు. దీంతో ప్రతి ఏడాది కడెం పరివాహిక ప్రాంత ప్రజలకు, అధికారులకు చుక్కలు చూపిస్తుంది. గత రెండేళ్లుగా కడెం చర్చనీయంగా మారింది. కేంద్ర, రాష్ట్ర అధికారుల ప్రాజెక్టు పనులు పూర్తి చేస్తేనే తర్వాత వచ్చే వరదలకు ప్రాజెక్టు ఉంటుంది.